కర్కాటక రాశి. ఈ రాశి వారికి ఈరోజు శుభవార్తను వింటారు. మిత్రుల సహకారం ఉంటుంది. వ్యాపారం లోపట కొంత కలిసి వస్తుంది. నూతన అవకాశాలు వస్తాయి. బంధు మిత్రుల యొక్క సహకారం వలన ఈరోజు మీరు మంచి పనులు చేసే, అంటే ఇతరులకు ఉపయోగపడేటువంటి పనులు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. సహాయం చేస్తారు. మీ వలన లబ్ధి పొందిన వారు ఈరోజు మిమ్మల్ని కలుసుకుంటారు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు ఆలోచించి తీసుకోండి. కర్కాటక రాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామిని స్మరించిన లేదా మీరు దేవాలయానికి వెళ్ళి 11 ప్రదక్షిణాలు చెయ్యండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి ఈరోజు ధనపరంగా కొంత కలిసి వస్తుంది. మీ యొక్క మిత్రులు మీ ఆలోచనలను అంగీకరిస్తారు. నూతనంగా పెట్టుబడులు పెట్టేటందుకు మీ మిత్రులు కూడా మీకు సహకరిస్తారు. ఉద్యోగపరంగా అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులకు ఈరోజు కొంత కలిసి వస్తుంది. సింహరాశి వారు ఈరోజు దుర్గామాతకు నమస్కరించి లేదా దుర్గామాతకు పసుపు కుంకుమ సమర్పించడం వలన మరింత శుభయోగాన్ని పొందుతారు. కన్యారాశి. ఈ రాశి వారికి ఈరోజు మీకు కలిసి వస్తుంది. రావలసినటువంటి బాకీ లోపట ధనం కొంత మేరకు వస్తుంది. స్థిరాస్తులకు నిర్ణయాలు తీసుకుంటారు. నూతన గృహానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు మీకు ఈరోజు అనుకూలిస్తాయి. బంధువుల యొక్క సహకారం ఉంటుంది. వివాహాలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఈరోజు కొంత మీకు అనుకూలించి శుభవార్తను వింటారు. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. కన్యారాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామి యొక్క చాలీసా చదవడం వలన మరింత శుభయోగాన్ని పొందుతారు.